అంగన్వాడీ విద్యార్థులకు సైతం ప్రభుత్వం యూనిఫామ్ను అందజేస్తుంది. ఒక్కో విద్యార్థికి 2 జతల యూనిఫామ్ను అందజేస్తుంది. అంగన్వాడీ విద్యార్థులకు యూనిఫామ్పై ప్రత్యేక కథనం. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు యూనిఫామ్ను అందించిన మాదిరిగానే అంగన్వాడీ కేంద్రాలలో పూర్వ ప్రాథమిక విద్యను అభ్యసించే విద్యార్థులకు సైతం ప్రభుత్వం యూనిఫామ్ను అందజేస్తుంది. నల్గొండ జిల్లాలో 2093 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా ఇందులో 28,350 మంది విద్యార్థులు ఉన్నారు. ఒక్కో విద్యార్థికి 2 జతల చొప్పున యూనిఫామ్ను అందజేయనున్నారు. బాలురకు షర్ట్, నిక్కర్, బాలికలకు ఫ్రాక్ యూనిఫామ్గా అందజేస్తున్నారు. యూనిఫామ్ 2 రంగులలో ఉంటుంది. రెడ్ ఫ్లోరల్, యాష్ ఫ్లోరల్ రంగులలో ఉంటాయి. యూనిఫామ్కు అవసరమైన వస్త్రం ఇప్పటికే నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకుంది. రెడ్ ఫ్లోరల్ వస్త్రం 31,231 మీటర్లు, యాష్ ఫ్లోరల్ వస్త్రం 31,231 మీటర్ల చొప్పున నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకుంది. బాలుర నిక్కర్ల కోసం 16,388 మీటర్ల బ్లూ వస్త్రం, ఫ్రాక్లకు పట్టీలుగా వేసేందుకు 11,386 మీటర్ల తెల్ల రంగు వస్త్రం జిల్లా కేంద్రానికి చేరుకుంది. వీటిని మండలాల వారీగా పంపిణీ చేసి మహిళా సంఘాల ద్వారా యూనిఫామ్లను కుట్టించి విద్యార్థులకు అందజేయనున్నారు. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల ఆవరణలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలలోని విద్యార్థులకు ఒక జత యూనిఫామ్ను అందజేయగా, పాఠశాలలకు బయట ఉన్న అంగన్వాడీ కేంద్రాలలోని విద్యార్థులకు 2 జతల యూనిఫామ్ అందజేయడానికి అవసరమైన వస్త్రం జిల్లా కేంద్రానికి చేరుకుంది. దీంతో పాటు ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల విద్యార్థులకు గతంలో ఒక జత యూనిఫామ్ను అందించగా తాజాగా మరో జత యూనిఫామ్ను సైతం అందించనున్నారు. యూనిఫామ్ కుట్టించే పనిని నెల రోజులలోపు పూర్తి చేసి విద్యార్థులకు యూనిఫామ్ అందజేయడానికి కృషి చేస్తున్నామని జిల్లా స్త్రీ శిశు వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారి కెవి కృష్ణవేణి తెలిపారు.
అంగన్వాడీ కేంద్రాలు మనకి 2093 మన జిల్లాలో ఉన్నాయండి. దీంట్లో 28,460 మంది పిల్లలు అంగన్వాడీ స్కూల్లో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి హాజరవుతున్నారు. వాళ్ళల్లో స్కూల్ ప్రెమిసెస్లో ఉన్న పిల్లలందరికీ గతంలో ఒక యూనిఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. మనము ఇప్పుడు ఈ సంవత్సరంలో వారందరికీ కూడా ఒక యూనిఫాము, మిగిలిన పిల్లలందరికీ కూడా అంటే అప్పుడు స్కూల్ ప్రెమిసెస్లో ఉన్న పిల్లలు కాకుండా మిగతా స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా 2 యూనిఫామ్స్ చొప్పున యూనిఫామ్ క్లాత్ వచ్చింది. అది డిఆర్డిఏ సమభావన సంఘాల ద్వారా కుట్టించడం కొరకు మనము ప్రయత్నం చేస్తున్నాము. అంటే ఆ క్లాత్ అనేది ఇప్పుడు కట్ చేసి అన్ని అంగన్వాడీ అన్ని ఏపీఎంస్కి మండల్ లెవెల్లో వాళ్ళ కి వెళ్ళిపోతుంది. అక్కడ సంఘాల ద్వారా వాటిని కుట్టించి అక్కడే ఉన్న అంగన్వాడీ సెంటర్స్కి పంపిణీ చేయడం అనేది జరుగుతుందండి.
ఇది ఎప్పటి వరకు జరుగుతుంది? ఎప్పటి వరకు?
1 మంత్ లోపల అది కంప్లీట్.